Guntur Chandana brothers వార్షికోత్సవ వేడుకలు డిసెంబర్ 1 నుండి 1000 రూపాయల కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్. అన్ని రకాల వస్త్రాలపై up to 70% off. 1+1, 1+2 combo ఆఫర్లు. సూరత్ శారీస్ 499, 799, 999 రూపాయలు 1+1 ఆఫర్. పట్టు శారీస్ పై up to 70% off. Work saris pi up to 40% off. Handloom saris pi up to 40% off. Men's casual shirts pi up to 50% off. Jeans 1499, 1299, 999 రూపాయలు 1+1 ఆఫర్. కుర్తీస్ 499, 699, 999 రూపాయలు 1+1 ఆఫర్. 3 పీసెస్ సెట్స్ 1499, 1199, 999 రూపాయలు 1+1 ఆఫర్. ప్లాజోస్ పై 1+1 ఆఫర్. కిడ్స్ వేర్ లో frocks pi, children's churidars pi up to 70% off. Boys shirts 999 రూపాయలకే 1+3 ఆఫర్. బాయ్స్ జీన్స్ 999 రూపాయలు 1+2 ఆఫర్. ఫుట్వేర్ పై up to 50% off. 1 gram jewellery pi up to 50% of. విచ్చేయండి Chandana brothers, Jinnah tower centre, Guntur.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. లకడీ కప్పులు డీజీపీ కార్యాలయం ముట్టడికి పిలుపునిచ్చిన అయ్యప్ప స్వాములు బీజేవైఎం భారీగా మోహరించిన పోలీసులు. అయ్యప్ప దీక్షలో విధి నిర్వహణలో ఉన్న పోలీసు ఉద్యోగుల పట్ల తెలంగాణ పోలీస్ శాఖ అవలంబిస్తున్న విధానంతో హిందూ భక్తుల మనోభావాలకు వ్యతిరేకంగా వ్యవహరిస్తుండటాన్ని నిరసిస్తూ తెలంగాణ డీజీపీ కార్యాలయం ముందు నిరసన. డీజీపీ కార్యాలయానికి దూసుకెళ్లడానికి యత్నించిన స్వాములను అడ్డుకున్న పోలీసులు, అరెస్ట్ చేసిన పోలీసులు.
పోలీసులు కొడుతున్నారు సమయానికి లాఠీతోని. తమాషా. కాంగ్రెస్ పార్టీ హిందువులకు వ్యతిరేకంగా ఇలా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా కాంగ్రెస్.
ఇది నిజంగా చాలా ఖండించాల్సినటువంటి విషయం. ఇవాళ అయ్యప్ప మాల ధరించుకొని మేము ఒక శాంతియుతంగా ఇలా పోలీస్ డీజీపీ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వస్తా ఉంటే మా నాయకులను అయ్యప్ప స్వాములలో ఉన్న
నేనేమన్నా ఈ రోజు మనం భారతదేశంలో ఉన్నామా, పాకిస్తాన్ లో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది హిందువులారా? ఈ రోజు ఎంత దారుణం అంటే పోలీస్ వ్యవస్థ కొంచెం కానీ మీ పోలీసులకు అవమానం చెప్తే మీరు రక్షకున్నారు. పోలీసు ఈ తోటి పోలీస్ ఆఫీసర్కు మెమో ఇచ్చారు, మీకోసం మేము వచ్చినాము, మేము మీకోసం మేము వచ్చాము, పాకిస్తాన్ మీకోసం మేము వచ్చాము అనంటాం. ఈరోజు బరాబరా చెప్తున్నాం, పోలీస్ కమిషనర్ గారు వెంటనే మీ మెమో వెంటనే తీసుకోవాలి. లేని ఎడల మేము ఇంకా పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. ఇంకా వందలాది మంది యువకులు అయ్యప్ప స్వాములు రాబోతున్నారు. వెంటనే
రాష్ట్ర ప్రభుత్వం అసదుద్దీన్ ఓవైసీ కలిసి హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా వాళ్ళ అయ్యప్ప స్వామి మాలన్నటువంటి ఒక ఎస్ఐకి మెమో ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ 2 సంవత్సరాలుగా ఈ యొక్క రాష్ట్రంలో అధికారం వచ్చినటువంటి తెలంగాణ కాంగ్రెస్ పార్టీ గత 2 సంవత్సరాల నుంచి వాళ్ళ హిందువుల మనోభావాలను దెబ్బతీయడమే లక్ష్యంగా వాళ్ళ పనిచేస్తున్నారు. సికింద్రాబాద్లో ముత్యాలమ్మ గుడి కావచ్చు, బంజారాహిల్స్ లో పెద్దమ్మ తల్లి విగ్రహం కావచ్చు, మొన్నటికి మొన్న రామగుండంలో అమ్మవార్ల గుళ్ళం గుడిచేత కావచ్చు, నిన్న ఏదో కాంచన్ పిఎస్ లో ఎస్ఐకి మెమో ఇవ్వడం, ఇవన్నీ చూస్తుంటే ఈ యొక్క రాష్ట్రంలో రేవంత్ దీన్ అలియాస్ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అలియాస్ రేవంత్ దీన్ మరియు అసదుద్దీన్ కలిసి హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీయడమే లక్ష్యం పనిచేస్తా ఉన్నారు. వెంటనే ఆ మెమోని వెనక్కి తీసుకుని పోలీసులు బహిరంగ క్షమాపణ చెప్పకపోతే రాబోయే రోజుల్లో హిందువులందరూ ఏకమై ఈ యొక్క రేవంత్ దీని ప్రభుత్వాన్ని
పంచాయతీ ఎన్నికలు వాయిదా వేయాలని డిమాండ్ చేస్తూ జాతీయ బీసీ సంఘం నేతలు నీలా వెంకటేష్, జిల్లపల్లి అంజీ నేతృత్వంలో లిబర్టీ నుండి అంబేద్కర్ విగ్రహం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా BC JAC chairman MP Krishnaiah మాట్లాడుతూ బీసీల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వం కుట్ర పన్నుతున్నారని ఆరోపించారు. బీసీలకు 42% రిజర్వేషన్లు ఇస్తామని అసెంబ్లీ కేబినెట్ లో నమ్మించి బీసీలను గొంతుకోసారని మండిపడ్డారు. 42% నుండి బీసీ రిజర్వేషన్లకు 17% వరకు తగ్గించారని విమర్శించారు. సీఎం రేవంత్ రెడ్డి 60% ఉన్న బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఉద్యమం తీవ్రవంతం చేస్తామని హెచ్చరించారు.
జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, కాపాడాలి, రిజర్వేషన్లు సాధిద్దాం, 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 రిజర్వేషన్లు సాధిద్దాం.
కాంగ్రెస్ ప్రభుత్వము డెలిబరేట్ గా, ఉద్దేశపూర్వకంగా, కుట్రపూరితంగా, దోకాబాజీగా 43% రిజర్వేషన్లు ఇస్తామని 2 సంవత్సరాల నుంచి ఊరించి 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 ఒక్కటేసారి 42 నుంచి 22కు తగ్గించి, ఆ 22 కూడా అమలు చేయకుండా 17% తగ్గించి బీసీలకు దోకా చేశారు, మోసం చేశారు, నిలువున గొంతు కోశారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అందుకే 42% రిజర్వేషన్లతోటి స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్లతోటి ఎన్నికలు జరపాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి హెచ్చరిస్తున్నాం. మేమన్నది ఆ ముచ్చట, ఒక సంవత్సరం నుంచి మీరు అసెంబ్లీలో తీర్మానం చేశారు, మంత్రివర్గంలో 3 సార్లు తీర్మానం చేశారు, ఆర్డినెన్స్ తీశారు, జీవో తీశారు, అనేక రకాలుగా బీసీలకు కల్పించి ఆశలు కల్పించి ఒకటేసారి మొదలేమో 42% తోటి జీవో నెంబర్ 9 విడుదల చేశారు. మళ్ళా దాన్ని తగ్గిస్తూ 22కు తగ్గిస్తూ మళ్ళా 46 జీవో తెచ్చారు.
అమలు చేసినప్పుడు 17%. చాలా జిల్లా 30 మండలాలలో ఒక్కరికి కూడా బీసీలకు రాలేదు సర్పంచులు. అదేవిధంగా ఒక జిల్లాలో హైదరాబాద్ లో 10% మన 22 కూడా కాదు, 10% సర్పంచులు రిజర్వ్ చేశారు. ఇక ఖమ్మంలో 9%, భద్రాచలంలో 0%, ఒక్క సర్పంచ్ కూడా బీసీలకు ఇవ్వలేదు. ఈ విధంగా బీసీలకు అడుగడుగున గొంతులు వచ్చారు, అన్యాయం చేశారు. దీని మీద రాష్ట్రంలోని బీసీలంతా రైలిపోతున్నారు. మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ డెలిబరేట్ గా దశల వారీగా కుట్రపూరితంగా అవుతుంది. అసెంబ్లీలో తీర్మానం చేశారు. అఖిలపక్షాన్ని తీసుకుపోయి ప్రధానమంత్రిని కలిసిరా లేదు. అదేవిధంగా పార్లమెంటులో, లోక్సభలో ఈ కాంగ్రెస్ కూటమికి 236 మంది ఎంపీలు ఉన్నారు. ఒక్క రోజన్నా పార్లమెంట్ లో బైకాట్ చేశారా, అడిగారా అని నేను అడుగుతున్నా. బీహార్ లో ఓటు చేయరని పార్లమెంట్ లో కాంగ్రెస్ పార్టీ ఒక నెల రోజులు బైకాట్ చేసి బహిష్కరించారు పార్లమెంట్. ఒక్క రోజు పార్లమెంట్ నడవనీయలేదు. కానీ బీసీల గురించి ఒక గంట ఒక్క రోజు.
పద్మశాలీల పట్ల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వైఖరిని వ్యతిరేకిస్తూ తెలంగాణ పద్మశాలి సంఘం అఖిల భారత చేనేతల సమైక్య ట్యాంక్ బండపై ఉన్న కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహం ముందు ధర్నా నిర్వహించారు. తన వ్యక్తిగత కారణాలతో పద్మశాలికి చెందిన నల్లగొండ డీసీసీ అధ్యక్షుడు పున్న కైలాష్ నేతను పదవి నుంచి తొలగించాలంటూ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సీఎం రేవంత్ రెడ్డికి టీపీసీసీ అధ్యక్షుడు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ ఫిర్యాదు చేయడం పట్ల సంఘం అధ్యక్షుడు వల్లకాటి రాజ్ కుమార్, సమైక్య అధ్యక్షుడు బసవతిన రాజేశం నేత తీవ్రంగా ఖండించారు. పార్టీ కోసం ప్రజా సమస్యల పరిష్కారం తెలంగాణ ఉద్యమంలో సైతం నిరంతరం శ్రమించి జైలుకు వెళ్లి వచ్చిన పున్నా కైలాష్ నేతను కాంగ్రెస్ పార్టీ అధిష్టానం గుర్తించి డీసీసీ అధ్యక్షుడిగా నియమించడం జరిగిందన్నారు.
ఐక్యత, పద్మశాలీల ఐక్యత, పద్మశాలీల ఐక్యత. కోమటిరెడ్డి నిరంకుశ వైఖరి, కోమటిరెడ్డి నిరంకుశ వైఖరి.
కోమటిరెడ్డి వెంకటరెడ్డిని మంత్రివర్గం నుంచి ఖబర్దార్, ఖబర్దార్. కోమటిరెడ్డి వెంకటరెడ్డిని మంత్రివర్గం నుంచి తొలగించాలి. ఇల్లెక్కి కూసిందట. మా యొక్క ఓట్లతోటి మీరు సీట్లు సంపాదించి మీరు చేసే పని ఏంది? మొదటి నుంచి కూడా మిమ్మల్ని ఎట్లా కొయ్యాలో కూడా మాకు తెలుసు. అంటే మీ యొక్క అహంకారాన్ని ఎట్లా కొయ్యాలి అని చెప్తున్నా నేను. ఎవరి వర్గంతో, ఎవరి యొక్క ఆదరణతోటి మీరు ఈ పదవులు ఎలగబెడుతున్నారు. మా యొక్క కష్టాన్ని మొత్తం కూడా దోచుకొని, పద్మశాలీలే కాదు యావత్ బీసీల కష్టాన్ని మొత్తం దోచుకొని నల్లగొండ జిల్లా రెడ్డిల అడ్డలాగా మారిపోయింది. ఇటువైపు ఒకటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఇటు ఉత్తమ్ కుమార్ రెడ్డి, అటు జానారెడ్డి, అదే రకంగా వేరే పార్టీలలో ఉన్నటువంటి రెడ్డి వర్గాలు మొత్తాన్ని కూడా అయింది. ఈ దెబ్బతోటి నేను ఒకటే చెప్తున్నాను స్పష్టంగా, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు బేషరతుగా వారు క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పినా కూడా మేము ఆగం.
ఈ యొక్క రేవంత్ రెడ్డి గారికే కాదు, కేంద్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి కూడా ఒక అల్టిమేటం ఇస్తున్నాము. ఇమీడియట్ గా ఈ యొక్క బాగా బలిసినటువంటి ఈ కోమటిరెడ్డి వెంకటరెడ్డిని మమ్మల్ని దూషించిన, మమ్మల్ని హ్యూమిలియేట్ చేసిన, మమ్మల్ని కించపరిచినటువంటి ఈ కోమటిరెడ్డి వెంకటరెడ్డిని తక్కువ వాళ్ళం కాదు, మేము పద్మశాలి ముద్దు బిడ్డలం, పద్మశాలీలం. పద్మశాలీల పవర్ ఏందో, వీళ్ళ యొక్క వేడేందో మీ గుండెలకి తాకేలాగా చేస్తాం వెంకటరెడ్డి, గుర్తుపెట్టుకో. ఎవరి సీట్లు అవి? మా సీట్లు అవి. మా సీట్లని మీరు ప్రతి ఒక్క సందర్భంలో కూడా మమ్మల్ని అణగదొక్కుతూ బాగా బలిసి కొట్టుకుంటున్నారు మీరు. కాబట్టి మేము శ్రీమతి సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి గారికి ఒకటే చేస్తున్నాం, తక్షణం తక్షణం ఈ యొక్క కోమటిరెడ్డి వెంకటరెడ్డిని మంత్రి పదవి నుంచి తొలగించాలి. అలా కానీ మీరు చెయ్యని పక్షంలో ఒక 15 రోజుల్లో మా కార్యాచరణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం మేము ఒక్కలమే కాదు.
పద్మశాలి కుల బంధువులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. అలాగే నిన్న పేపర్లో శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి అహంకారానికి ఏదైతే ఉన్న కైలాస్ నేత గారి డిసిసి అధ్యక్ష పదవి నుంచి తొలగించాలని ఏదైతే పేపర్లో వచ్చిందో మేము దానికి పూర్తిగా నిరసన తెలుపుతూ, ఎన్నో ఏండ్లుగా కాంగ్రెస్ను పట్టుకుని కాంగ్రెస్లో ఉండి చిన్ననాటి నుండి ఇప్పటి వరకు ఒక డిసిసి అధ్యక్ష పదవికి ఉన్న కైలాస్ నేత ఎన్నో వ్యయ ప్రయాసాలు కూడి ఆ అధ్యక్ష పీఠము సేవ చేస్తూ అధ్యక్ష పీఠాన్ని అధిరోహించారు. దానికి ఒక పిసిసి అధ్యక్షులకు వారికి ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే డబ్బున్న దురహంకారానికి కొంతమంది వ్యక్తులు, అందులో కోమటిరెడ్డి వెంకటరెడ్డి లాంటి వ్యక్తి తనకు అడ్డొస్తున్నాడనే నెపంతో గత ఎప్పుడో జరిగిన ఒక 2014లో జరిగిన సన్నివేశాన్ని ముఖ్యమంత్రి వివరిస్తూ అతన్ని డిసిసి అధ్యక్ష పదవి నుంచి తొలగించాలని ఏవో నేరాలు చెప్తూ, మంత్రి నేరాలు చెప్తూ అతన్ని ఆ పదవి నుంచి ఊడబెరికి సామ్రాజ్యాన్ని తానే ఏర్పరచుకోవాలని.
చేనేత వర్గానికి చెందిన పున్న కైలాస్ నేతను డిసిసి అధ్యక్షుడిగా నియమించినందుకు కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలంగాణ పద్మశాలి సంఘం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. దానిని జీర్ణించుకోలేక మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అతనిని డిసిసి అధ్యక్ష పదవి నుంచి తొలగించాలని ముఖ్యమంత్రికి లేఖ రాయటం అది చాలా గర్హనీయమైన చర్యగా మేము భావిస్తా ఉన్నాము. గతంలో గౌరవ రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కూడా నువ్వు అనేక రకాలుగా అతన్ని విమర్శించినావు. అతను చేసిన పాదయాత్ర వల్ల కాంగ్రెస్ ప్రభుత్వం గద్దెనెక్కింది. అతని దయా దాక్షిణ్యాల వల్లనే ఈ రోజు నువ్వు మంత్రిగా కొనసాగుతున్నావు. నల్గొండ జిల్లా కాంగ్రెస్ పార్టీకి అడ్డా, దాంట్లో ముఖ్య భూమిక పోషించేది చేనేత కులాల ఓట్లే అని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. కాబట్టి ఇలాంటి గర్హమైనటువంటి వ్యక్తిని మంత్రివర్గం నుంచి వెంటనే తొలగించాలని చెప్పేసి ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్ గట్టిగా కోరుతా ఉంది. లేకుంటే ఈ రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి బలహీన వర్గాలు వెనుక.
మానవ హక్కుల కమిషన్ ఆదేశాల మేరకు ఆటో మీటర్ ఛార్జీలు వెంటనే పెంచాలని Telangana auto motors driver union demand చేసింది. తిరుమలగిరిలో ఆటో డ్రైవర్స్ యూనియన్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శివానంద్ మాట్లాడుతూ 11 ఏళ్లలో బస్ ఛార్జీలు 6 సార్లు, ప్రభుత్వ ఉద్యోగుల వేతనాలు 3 సార్లు పెరిగాయని, ఎమ్మెల్యేల జీతాలు ఒకేసారి 300% పెంచుకోవడం జరిగిందని తెలిపారు. కానీ ఆటో మీటర్ ఛార్జీలు ఈ 11 ఏళ్లలో ఒక్కసారిగా కూడా పెరగలేదని పేర్కొన్నారు. వివిధ రూపాల్లో అనేక పర్యాయాలు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లినా పెంచలేదని అన్నారు. ఇటీవల మానవ హక్కుల కమిషన్ లో ఫిర్యాదు చేయగా రాజ్యాంగంలోని ఆర్టికల్ 21 ప్రకారం ఆటో డ్రైవర్ల సమస్యను పరిష్కరించాలని తీర్పునిచ్చిందని వెల్లడించారు.
Telangana auto motors union, Telangana auto motors union, Telangana auto motors union. Court ఆర్డర్ను వెంటనే అమలు చేయాలి. ఆర్డర్ను వెంటనే అమలు చేయాలి. కోర్టు ఆర్డర్ను వెంటనే అమలు చేయాలి. మీటర్ను వెంటనే పెంచాలి. మీటర్ను వెంటనే పెంచాలి.
करना है, कोर्ट के ऑर्डर को अमल करो, कोर्ट के ऑर्डर को अमल करो। कमिश्नर हुकूमत से मुतालिबा ऑटोमीटर फेयर बढ़ाइए, कोर्ट के ऑर्डर को इम्प्लीमेंट करिए, कोर्ट के ऑर्डर को इम्प्लीमेंट करिए, करिए करिए, ऑटोमीटर फेयर बढ़ाइए, कोर्ट के ऑर्डर को फौरी इम्प्लीमेंट करिए।
నేను వీడియోలు పెడతా, భయపడకు.
ఎత్తిరి కట్ చేస్తుంది రా నాయన.
లోగోలు కావాలి వాళ్ళ ఉందండి.
పైకి తీసుకో ఇంకా. చాలు చాలు చాలు, జూమ్ చేయి.
ఆర్టీసీ బస్ ఛార్జీలు గత 11 సంవత్సరాల్లో 6 సార్లు పెరిగినాయి. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు 3 సార్లు పెరిగినాయి. రాష్ట్ర ఎమ్మెల్యేల జీతాలు 300% ఒకేసారి పెంచుకున్నారు. మరియు ఈ 11 సంవత్సరాల కాలంలో ప్రజల జీవన ప్రమాణాలు, సాంకేతిక నిపుణత చాలా పెరిగింది.
ఈ సందర్భంలో ఏమైపోయిందంటే ఈ సాంకేతిక నిపుణత పెరిగిన తర్వాత ఆటో రిక్షా మీటర్ తో సంబంధం లేకుండా ఓలా, ఊబర్, ర్యాపిడో లాంటి కంపెనీలు ఆన్లైన్ పేమెంట్ ద్వారా డైరెక్ట్ గా బిజినెస్ ఇవ్వడం మొదలుపెట్టాయి. అయితే ఈ బిజినెస్ ఇవ్వడం మొదలుపెట్టినప్పుడు కొన్ని సందర్భాల ధరలు హెచ్చుతగ్గులు, వర్షాకాలం ఒక ధర, ఎండాకాలం ఒక ధర, ఇలాంటి ధరల సమస్యలతో చాలా మంది ప్రజలు ఫిర్యాదులు చేయడం జరిగింది. ఈ ఫిర్యాదులకు అనుగుణంగా ఆయా సంస్థలు కూడా రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయించిన ఆటో మీటర్ ఫేర్ వరకే వాళ్ళు ఇప్పుడు ధరలిస్తున్నారు. దానివల్ల ఆటో డ్రైవర్లు చాలా నష్టపోతున్నారు. ఎందుకంటే కిలోమీటర్కు 11 రూపాయలు, 2-3 కిలోమీటర్ల దూరం నుంచి ప్యాసింజర్ ని అక్కడి నుంచి రిసీవ్ చేసుకోవడానికి రావాల్సి వస్తుంది. ఈ నష్టాన్ని కూడా మేము భరిస్తున్నాం, భరిస్తూ కూడా సేవ చేస్తున్నారు ఆటో డ్రైవర్లు. అయితే ఈ ఆటో మీటర్లు పెరిగితే గాని ఓలా, ఊబర్, ఈ ర్యాపిడో లాంటి సంస్థలు వాళ్ళ ఛార్జీలు పెంచే అవకాశం లేదు. కాబట్టి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ఛార్జీలు పెంచాలని చెప్పి అనేక సార్లు మేమే కాదు అనేక సంఘాలు డిమాండ్ చేశాయి. అయినా రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోలేదు. మేము చివరిగా ఏం చేశామంటే ఆర్టికల్ 21 ఏదైతే రాజ్యాంగంలో ఉందో, ఈ రాజ్యాంగంలో జీవించే హక్కును హరించి వేస్తున్నారో దానికి సంబంధించి మేము హ్యూమన్ రైట్స్ కమిషన్ లో కేసు వేయడం జరిగింది. 31 అక్టోబర్ నాడు ఈ కేసు మేము వేయడం జరిగింది. హ్యూమన్ రైట్స్ మానవ హక్కుల కమిషన్ కి మేము ధన్యవాదాలు చెప్తున్నాం. కేవలం 10 రోజుల్లో వెంటనే స్పందించి జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. జడ్జిమెంట్ కూడా క్లియర్ గా ఇచ్చారు. రవాణా శాఖ కమిషనర్ ఆదేశించారు, ఈ ఆటో డ్రైవర్ల సమస్య తక్షణమే మీ చట్టాల ప్రకారం పరిష్కరించాలని చెప్పి ఆదేశాలు జారీ చేసినారు. ఈ ఆదేశాలకు సంబంధించిన కాపీ ఇది మేము పబ్లిష్ చేస్తున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.